బాలయ్య కోసం హిందూపురంలో ప్రచారం చేస్తున్నారట లక్ష్మి ప్రణతి. లక్ష్మి ప్రణతి ఇప్పుడు నందమూరి బాలకృష్ణ కోసం ప్రచారంలోకి దిగింది. హిందూపురం నియోజకవర్గంలో నందమూరి బాలకృష్ణకి సపోర్ట్గా నిలుస్తూ తెలుగుదేశం పార్టీ తరపున ప్రచారం చేయడానికి సిద్ధమైంది. బాలయ్య భార్య అయినటువంటి బా జూనియర్ ఎన్టీఆర్ భార్య అయినటువంటి లక్ష్మీ ప్రణతి ఇప్పుడు ఎన్టీఆర్ తరపున సో తెలుగుదేశం పార్టీ కోసం నందమూరి బాలకృష్ణకి ప్రచారం చేయడానికి ముందడుగు వేస్తున్నారు. ఈ విషయం తెలిసి నందమూరి అభిమానులు, బాలయ్య అభిమానులు ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇన్ని రోజులు అసలు ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీకి ప్రచారం చేయలేదని నోటికొచ్చినట్టు మాట్లాడారు. కానీ ఇప్పుడు బాలయ్య భార్య ప్ర ఇప్పుడు ఏకంగా ఎన్టీఆర్ భార్య రావడం అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తోంది. హిందూపురం నియోజకవర్గంలో ఎలాగైనా ఆయన గెలవాలని కోరుతూ ముందుకు రావడం, తెలుగుదేశం పార్టీకి అఖండ మెజారిటీ కోసం ప్రణతి ప్రణతి ముందుకు రావడం అందరినీ ఆనందపరుస్తోంది. ఎన్టీఆర్ ఒక గ్లోబల్ స్టార్గా సినిమా ఇండస్ట్రీలో చాలా బిజీగా ఉన్నారు. ఓ పార్టీకి మద్దతు ఇవ్వడం ఆయన గెలుపుకి అలాగే ఆయనకి సంబంధించిన ఎదుగుదలకి మంచిది కాదు. పైపెచ్చు గతంలో ఉన్న అనుభవాలు ఎలాగో ఉన్నాయి కాబట్టి తన మద్దతు తెలుగుదేశం పార్టీకే అని తెలియజేయడానికే ఇలా తన భార్య ప్రణతి చేత హిందూపురంకి సంబంధించినటువంటి ఎన్నికలలో బాలయ్యకు మద్దతుగా ప్రకటించడానికి ముందుకొచ్చేలా చేశారు ఎన్టీఆర్. సో ప్రణతి వచ్చిందంటే ఎన్టీఆర్ సపోర్ట్ ఉన్నట్టే కదా. కాబట్టి జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించిన విషయంలో లక్ష్మీ ప్రణతి ముందడుగు వేసినట్టుగా అయితే సమాచారం. కాబట్టి యంగ్ టైగర్ ఎన్టీఆర్ కూడా సో తెలుగుదేశం పార్టీ కోసం నందమూరి బాలకృష్ణకి సపోర్ట్ చేసినట్టుగానే తెలుస్తోంది.